శ్రీమాతమ ప్రేక్షక మిత్రులందరికీ కూడాను శుభాకాంక్షలు మార్చి నెల గోచార గ్రహస్థితులన్నీ కూడా మనం తెలుసుకోవాలనుకోబోతున్నాం ఈ పన్నెండు రాసులకి ఎలా ఉండబోతున్నాయి ప్రతి ఒక్కరికి కూడాను మేము తయారు చేసినటువంటి యొక్క ప్రొడిక్షన్ ఏదైతే మేము ఉన్నామో అందరూ బాగుండాలని అన్ని వర్గాల వాళ్ళని దృష్టిలో పెట్టుకొని గోచార గ్రహస్థితి ప్రకారంగా ప్రిడిక్షన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది ఈ జాతకం అనేది మీ యొక్క వ్యక్తిగత జీవితానికి ఒక నలభై శాతం మాత్రమే వర్తిస్తుంది అదేంటి గురుగారు ఎలా అంటున్నారంటే మీ యొక్క పుట్టిన సమయం మీ పుట్టిన డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్రకారం మీ లగ్నాన్ని బట్టి టోటల్ జాతకాన్ని మీరు తెలుసుకోవచ్చు ఇది వచ్చి గోచారంగా చెప్తున్నాం కాబట్టి సరే ఈ గ్రహస్థితులంతా కూడా ప్రతి ఒక్కరికి కూడా కొన్ని కొన్ని ఆశలు నాకు ఉద్యోగం వస్తుందా నాకు వ్యాపారం బాగుంటుందా నాకు పెళ్లి జరుగుతుందా ఇవన్నీ కూడా ఉన్నాయి కదా చాలా క్వశ్చన్స్ అన్నీ ఉంటాయి వాటి అన్నిటికీ ఇది ఒక రిలీఫ్ గా ఉంటుంది అని చెప్పని చెప్పగలుగుతున్నాను తర్వాత మీ యొక్క జాతకం తెలుసుకోవాలనుకుంటున్న వాళ్ళు చాలా మంది మమ్మల్ని సంప్రదిస్తున్నారు చూస్తారా ఓన్లీ వాట్సప్ చేయండి కాల్ చేయకండి దయచేసి వాట్సాప్ చూసిన తర్వాత మా అడ్మిన్ మీకు రిప్లై ఇస్తారు అదొకటి తర్వాత ఇరవై ఒక్క సంవత్సరాల లోపు ఉన్న పిల్లలు దయచేసి జాతకం గురించి తెలుసుకోకండి మీరు చదవండి చదివి అభివృద్ధిలో పండి అరవై ఒక్క సంవత్సరాలు షష్టి పూర్తి అయిన తర్వాత ఉన్నవాళ్ళు మీరు అన్నిటినీ జీవితంలో చూశారు కాబట్టి మీకు జాతకం అక్కర్లేదండి మీరు భగవంతుని ఆశీర్వాదం పొందిన వాళ్ళు అండ్ అడిగే వాళ్ళు ఇల్లీగల్ ఏది అడగకూడదు మీ అప్పులు బాగైపోయిందని అని అంతా కూడా అలాంటివి అడగకండి మీ జీవితంలో ఎదగడానికి వృత్తి వ్యాపారం గురించి అడగండి అదొకటి తర్వాత జాతకం పడుతున్న వర్షానికి ఒక గొడుగు మాత్రమే కాని జాతకం జీవితం కాదు మీరు మిమ్మల్ని నమ్మండి మీ ఇష్టదైవం కులదైవాన్ని నమ్మండి జాతకం కూడా సహకరిస్తుంది జ్యోతి శాస్త్ర ద్వాదశ రాశుల్లో రెండవ రాశి అయినటువంటి వృషభ రాశి మిత్రులారా మీరు కృతికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదములు రోహిణీ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు మృగశిరా నక్షత్రం ఒకటి రెండు పాదాలకు జన్మించిన మీరు వృషభ రాశి వారిగా పరిగణించబడుతున్నారు ఈ నెల మీకు వృషభ రాశి వారికి శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయంటే ఒక మంచి నెలగా మీకు సూచించబడుతుంది శుక్రుడు మీ యొక్క లాభదాయక గ్రహంలో తిరోగమనం చెందుతున్నారు బుధుడు ఈ మాసంలో కాస్త బలహీన స్థితిలో ఉన్నాడని చెప్పొచ్చు కుజుడు రెండో ఇంట్లో ఉంటున్నాడు బృహస్పతి చంద్ర నక్షత్రంలో ఉంటున్నాడు కేతువు అనుకూలంగా కాస్త ఉండకపోవచ్చు ఉద్యోగాల్లో అధికారులలో పనితీరును ఆకట్టుకుంటారు ఉన్నతాధికారుల యొక్క మద్దతు మీకు దొరుకుతుంది హోదా కూడా పెరుగుతుంది జీతపత్యాలు పెరుగుతుంది ప్రమోషన్స్ పెరుగుతుంది కొంతమందికి మీరు కోరుకున్నటువంటి ట్రాన్స్ఫర్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి వ్యాపారాల్లో వృత్తి వ్యాపారంతో నిలకడగా సాగుతుంది ఆర్థిక పరిస్థితి అనుకూలంగా ఉంటుంది కానీ ఆర్థిక లావాదేవీలకి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది ఇచ్చిపుచ్చుకునే విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి మనం తీసుకున్నా మనం ఇచ్చినా ఆ మాట్లాడేటప్పుడు తీయదనం ఉండాలి అందులో ఆ రౌండ్నెస్ పెంచకుండా ఉండడం చాలా తరిపోతుంది ఆర్థిక లావాదేవీల్లో సంతకాలు పెట్టేటప్పుడు జాగ్రత్తగా డాక్యుమెంట్స్ అంతా చక్కగా చదివి మీరు చిట్ ఫండ్స్కి వెళ్తున్నారు లేదా బ్యాంక్ లోన్స్కి వెళ్తున్నారు లేదా ఇంకెవరి దగ్గర అప్పు తీసుకుంటున్నారు డాక్యుమెంటేషన్ ఒక్కసారి రెండుసారి చదివి సంతకం పెట్టి దిగండి ప్రస్తుతానికి ఎవరికైనా డబ్బు ఇవ్వడం తీసుకోవడం అంత మంచిది కాదు కాస్త గ్యాప్ ఇవ్వండి వాటాదారులు వస్తే మా యొక్క పార్ట్నర్షిప్ ఉన్న వాళ్ళతో కూడా కాస్త సఖ్యతగా ఉండి బాగానే ఉంటుంది వ్యాపారాన్ని విస్తరించడానికి కొంత పెట్టుబడి అవసరం ఉంటుంది దాన్ని ఈ నెల అప్పు తీసుకోకండి కాస్త ఉగాది తర్వాత దీనికోసం ప్లాన్ చేయండి ఆదాయానికి లోటు ఉండదు ఎక్స్పెన్షన్ ఆఫ్ థింక్ ని కాస్త ఒక ముప్పై రోజులు పోస్పోన్ చేయండి కుటుంబ సభ్యులతో ఇది ఇక్కడ వచ్చేటప్పటికి కుటుంబ సభ్యుల దగ్గరికి వచ్చేటప్పటికీ కొంచెం ఈగో వస్తుంది అంటే భార్య భర్తలు కానీ అన్నదమ్ములు కానీ అన్నదమ్ములు బా అక్క చెల్లెలతో కాని తల్లిదండ్రులతో కానీ అత్తమ్మలతో కానీ కొంచెం మీకు నోటి దొరుకుతూ కొంచెం మాటలు పడే అవకాశాలు ఉంటే జాగ్రత్త పడండి ఆస్తి ఆస్తిపాస్తుల యొక్క విషయంలో మీకు కోర్టు వ్యవహారం ఉంటే విజయం అవుతుంది నిరుద్యోగులకి మంచి అవకాశం వచ్చే అవకాశాలున్నాయి వివాహం కాని వారికి ఇది ఒక మంచి సమయం గట్రెడీ మంచి మంచి మీ ఇంట్లో మంగళ వాద్యాలు ఒక అద్భుత సమయం ఆసనమైంది కూడా చెప్పచ్చు పెళ్లి ప్రయత్నాల్లో చిన్న చిన్న చికాకులు నాకు తొలగిపోతుంది నిరుద్యోగులకి మీ యొక్క సొంత ఊరిలోనే ఉద్యోగం దొరికే అవకాశం ఉంటుంది సంతానం లేని వారికి సంతాన భాగ్యం కూడా ఉంటుంది చెప్పొచ్చు విద్యార్థులకి శ్రమ ఎక్కువైనా విజయం సాధిస్తారు మీడియా రంగం కమ్యూనికేషన్ వీటన్నిటికీ కూడా చాలా బాగుంటుంది విద్యార్థులకు కూడా చాలా బాగుంటుంది కాస్త అనారోగ్య సమస్య ఏదైనా శస్త్రచికిత్స అయ్యే అవకాశం ఎందుకంటే కేతు బలహీనంగా ఉన్నాడు కాబట్టి శస్త్రచికిత్స అయ్యే అవకాశాలు ఉంటాయి ఇవన్నీ కాస్త జాగ్రత్త పడింది షేర్ మార్కెట్ మిశ్రమంగా ఉంది వ్యవసాయదారులకి అద్భుతంగా ఉందని కూడా చెప్పచ్చు ఐటి రంగం వారికి అద్భుతమైనటువంటి సమయం అని కూడా చెప్పచ్చు ఈ నెల మీకు మంచి రోజులు పాజిటివ్ డేస్ అని చెప్తే రెండు ఐదు ఎనిమిది పన్నెండు పద్నాలుగు తారీఖులో చాలా బాగుంటుంది చంద్రాష్టమం ఇరవై రెండు మూడు రెండు వేల ఇరవై ఐదు ఒంటి గంట నలభై ఆరు నిమిషాలు ఉదయం నుండి ఇరవై నాలుగు మూడు రెండు వేల ఇరవై ఐదు పది గంటల ఇరవై ఐదు నిమిషాలు ఉదయం వరకు చంద్రాష్టం ఉంటుంది కాబట్టి ఈ రెండున్నర రోజులు జాగ్రత్తగా నడుచుకోండి సంతకాలు పెట్టేటప్పుడు ఎవరితో మాట్లాడేటప్పుడు ఒంట్లో భయం పెట్టుకొని చెయ్యండి చాలా జాగ్రత్త మాట్లాడేటప్పుడు ఎదుటి వారిని చాలా జాగ్రత్త వాహనం నడిపేటప్పుడు కూడా జాగ్రత్త సరే లక్కీ నంబర్ ఈ నెల మీకు ఏమైనా ఉందంటే ఏడు మరియు తొమ్మిది మీకు కలిసి వస్తుంది పరిహారం మీరు ఏమన్నా పరిహారం చేయాలంటే దక్షిణామూర్తికి నెయ్యి దీపం వెలిగించాలి ప్రతి శివాలయం దక్షిణామూర్తి ఉంటుందండి గురువారం నాడు వెళ్ళండి కాస్త బుధవారం నాడే ఆ శనగలు ఉంటుంది కదా ఆ శనగలు తీసుకొచ్చే నీళ్ళలో కొన్ని నానబెట్టేసి దాన్ని నూట ఎనిమిది పూసలుగా ఆ నానిన శనగల్ని నూట ఎనిమిదిగా పుచ్చండి మధ్యలో బిల్మో పుష్పము ఏదైనా యాడ్ చేసుకోండి దాన్ని తీసుకుపోయి శివాలయంలో ఉన్నటువంటి దక్షిణామూర్తికి వేసి నమస్కారం చేయండి అంతే ఆ యొక్క గురుబలం మనకు కావాలి కాబట్టి చాలా అవసరం శనివారం నాడు ఆంజనేయ స్వామి వారికి తులసి మాల వేయండి అతి శక్తివంతమైనటువంటి కరంగాలి మాలను ధరించడానికి మాత్రం ఏమాత్రం వెనకాడకండి ఇది చాలా విశేషం అందులోనూ ఈ యొక్క కరంగాలిమాల వేసుకోవడం వల్ల ఆరోగ్యంగా బాగుంటాం గ్రహ దోషం తీరుతుంది ఎంతో వైభవంగా ఉంటుంది ఇంకను సకల దోషాలతో ఆనందంగా ఉండడానికి మీ యొక్క వయస్సు ఎంత ఉందో అన్ని నువ్వుల నూనె దీపాలని మీ ఇష్ట దైవం కులదైవం దగ్గర దీపం వెలిగించండి విజయోస్తూ జ్యోతిష్ శాస్త్ర రీత్యా ద్వాదశ రాసుల్లో మూడవ రాశి అయినటువంటి మిథున రాశి మిత్రులారా మరి మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదములు ఆరుద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు పునర్వసు నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు జన్మించడం మీరు మిథున రాశి వారిగా పరిగణించబడుతున్నారు ఈ మార్చి నెల మీకు శుభ శుభ ఫలితాలు ఎలా ఉన్నాయంటే కాస్త మిశ్రమంగా ఉంది అని కూడా చెప్పచ్చు బుధుడు క్షీణించి ఉన్నాడు మొదటి ఇంటి ద్వారా యొక్క సంచారం ఉంది బృహస్పతి మీ పన్నెండవ ఇంట్లో ఉన్నాడు శుక్రుడు మరియు చంద్రుడు పన్నెండవ ఇంట్లో ఉన్నారు బుధుడు బలహీనంగా ఉన్నాడు కాస్త దీనివల్ల ఏమవుతుంది అంటే ఉద్యోగులకు అనుకూల వాతావరణం ఉంటుంది ప్రతికూల వాతావరణం ఉంటుంది పని భారం పెరుగుతుంది స్ట్రెస్ పెరుగుతుంది అందులో ప్రత్యేకించి ఐటీ రంగంలో ఉన్న వాళ్ళకి తర్వాత డిపార్ట్మెంట్స్ లలో ఉన్న వాళ్ళకి మిలిటరీ లేదా పోలీస్ డిపార్ట్మెంట్స్ లేదా ఎక్సైజ్ డిపార్ట్మెంట్స్ లేదా డాక్టర్స్ లాయర్స్ వీళ్ళకందరికీ ప్రభుత్వ రంగంలో టీచర్స్ లెక్చరర్స్ వీళ్ళకందరికీ స్ట్రెస్ విపరీతంగా పెరిగిపోతుంది ఈ నెల ఇది కొంచెం జాగ్రత్తగా చూసుకుంటే చాలు మీరు అనుకున్నటువంటి ప్రమోషన్స్ కాస్త ఆలస్యమయ్యే ఉన్నాయి సహ ఉద్యోగాలతో కాస్త సహకార లోపం ఉంది ఉన్నతాధికారులతో సర్దుకోపోవడం మంచిది అదే మీకు ఫ్యూచర్ లో మీకు చాలా ఉపయోగపడుతుందని కూడా చెప్పచ్చు కార్యాలయానికి వెళ్లే మహిళలు ఉంటారు సరే భారం పెరిగి చాలా స్ట్రెస్ అందుతున్నారు రిలాక్స్ గా ఉండండి అది పెద్ద విషయం ఏం కాదు సర్దుకోబోతుంది అన్ని కూడాను వృత్తి వ్యాపారాలు లాభపరంగా దూసుకోబోతారు మీ వ్యాపారంలో ఎంత పెద్ద ఇబ్బంది అయినా మీరు తీసుకొని ముందుకెళ్తారు పోటీదారులు కూడా మీకు సమాధానం అలాగే ఉంటారు అది కూడా గుర్తు పెట్టుకోవాలి ఆభరణాలు నూతన ఆభరణాలు బట్టలు మరి కాస్మెటిక్స్ ఉత్పత్తుల పరిశ్రమలు గణనీయమైనటువంటి వృత్తి పొందుతారు ఈ యొక్క ఆభరణాలు బట్టలు టెక్స్టైల్స్ చాలా బాగుందని చెప్పచ్చు ఐరన్ అండ్ ఈ యొక్క బిల్డింగ్ కన్స్ట్రక్షన్ మెటీరియల్స్ చూసారా ఇవన్నింటికి చాలా అద్భుతమైనటువంటి వ్యాపారం కూడా చెప్పచ్చు అదనపు ఆదాయ ప్రయత్నం సమయంలో బాగా అనుకూలంగా ఉంటుంది ఫుడ్ గ్రైండ్స్ ఉంటాయి చూసారా ఫుడ్ గ్రైండ్స్ కి సంబంధించి లేదా ఈ యొక్క హోటల్స్ ఇలాంటి వాటికి కూడా ఇది చాలా బాగా కలిసి వస్తుందని కూడా చెప్పచ్చు ఆర్థిక వ్యవస్థ బాగా అద్భుతమైనటువంటి సంతృప్తికరంగా ఉంటుంది శత్రువులే మిత్రులు అవుతారు మీకు చేపట్టిన పనులు ఘన విజయాలు సాధిస్తారు ఇష్టమైన బంధువులు శుభకార్యాలు ఆహ్వానాలు అందుతాయి సమాజంలో ముఖ్యమైనటువంటి గొప్ప వాళ్ళతో పరిచయాలు పెరిగి వారి ద్వారా కూడా మీకు వ్యాపారంలోనూ ఉద్యోగంలోనూ లబ్ధి పొందే అవకాశాలు ఉన్నాయి భాగస్వామ్యాల మధ్య అపార్థాలు తగ్గుతాయి పార్ట్నర్షిప్ ఉంటారు కదా అది కూడా తగ్గుతాయి ప్రముఖులతో కలిసి బిజినెస్ చేసే అవకాశాలు ఉన్నాయి వాహన యోగం అది మీ యొక్క సొంత వాహనంగా ఉండొచ్చు లేదా వ్యాపారానికి ఉపయోగించే వాహనంగా ఉండొచ్చు ఇవన్నీ కూడా వాహనం కొనే అవకాశాలు ఉన్నాయి ఇంకా లవ్ అఫైర్స్ లో ఉన్న వాళ్ళకి ప్రేమ వ్యవహారం అంటే చాలా ప్రేమికులకి ఇదొక మంచి సమయం అని కూడా చెప్పొచ్చు నిరుద్యోగులకి కాస్త వెయిట్ చేయండి మార్చి ఎండ్ తర్వాత ఏప్రిల్ లో మంచి మంచి ఆఫర్లు వచ్చే అవకాశాలు ఉన్నాయి పెళ్లి పెళ్లి ప్రయత్నాలు కూడా చాలా అవకాశాలు ఉన్నాయి శుభకార్యాల మీద ఎక్కువ ఖర్చు పెట్టే అవకాశాలు మీ ఇంట్లో గృహప్రవేశం వివాహం ఉపనయనం భూమి పూజ భూమి కొనడం ఇలాంటి లేదా ఎలక్ట్రానిక్స్ మీ ఇంటికి వస్తువులు పరికరమ కొనడం ఇలాంటివి కూడా ఖర్చు ఎక్కువ అయ్యే ఉన్నాయి విద్యార్థులకు మంచి ఉత్తమ ఫలితాలు సాధిస్తారు ఉన్నత విద్య కోసం విదేశాలకి వెళ్లాలనుకున్న వాళ్ళకి ఇది విదేశాలకు వెళ్ళాలనుకున్నటువంటి చదువు అయ్యి వాళ్ళకి హెచ్న్ బి వీసాలో బ్లాక్స్ అయిన వాళ్ళందరికీ కూడా క్లియర్ అయ్యి మార్చి తర్వాత అందరూ మంచి స్థితికి వెళ్లే అవకాశం ఉన్నది మాస ద్వితీయంలో కాస్త కోపం తగ్గించుకోండి వివాదాలకు దూరంగా ఉండండి మీ ఆరోగ్య సమస్యలకు దారి తీస్తున్నాయి మీ ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం మాత్రం చేయకండి ఏ విధమైనటువంటి నిర్లక్ష్యం చేసినా మీ శరీరంలో ఏదో ఒక భాగంలో శస్త్రచికిత్స అవకాశం అనేది అందరికీ కాదు కొందరికి జాగ్రత్త ఎవరు ఇబ్బంది పడతారో వాళ్ళందరూ కూడా మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి డాక్టర్స్ జనరల్ సంప్రదించి ఒక మాస్టర్ జనరల్ చెకప్ చేసుకోవడం మంచిది నూతన పరిశ్రమలు పెట్టాలనుకున్న వాళ్ళకి మంచి సమయం చెప్పచ్చు కళాకారులకి మంచి యోగం షేర్ మార్కెట్ సిక్స్టీ ఫార్టీగా గా ఉంది వ్యవసాయదారులకి చాలా బాగుంది చెప్పొచ్చు చెప్పచ్చు మీడియా రంగం వారికి ఇది ఒక అద్భుతమైనటువంటి సమయం రాజకీయ నాయకులకి చాలా అద్భుతం అని చెప్పచ్చు పాజిటివ్ డేస్ ఒకటవ తారీఖున నాలుగు ఎనిమిది పదకొండు పద్నాలుగు ఇవన్నీ కూడా మంచి రోజులు చెప్పొచ్చు చంద్రాష్టమం మార్చ్ ఇరవై నాలుగు మూడు రెండు వేల ఇరవై ఐదు పది గంటల ఇరవై ఐదు నిమిషాల ఉదయం నుండి ఇరవై ఆరు మూడు రెండు వేల ఇరవై ఐదు మూడు గంటల పద్నాలుగు నిమిషాల మధ్యాహ్నం వరకు చంద్రాష్ట్రమం ఉంటుంది కాబట్టి ఈ రెండున్నర రోజులు వాహనం నడిపేటప్పుడు సంతకం పెట్టేటప్పుడు ఇతరులతో మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి మీ లక్కీ నెంబర్ ఫైవ్ అండ్ సెవెన్ అని చెప్పచ్చు ఈ నెల పరిహారం ఏం చేయాలి ఆరోగ్యం కోసం మనం ఏం ప్రార్థన చేయాలంటే సూర్య నమస్కారం చేద్దాం ఆదిత్య హృదయం పారాయణం చేద్దాం అద్భుతంగా ఉంటుంది శుక్రవారాల్లో ఈ పాము పుట్ట ఉంటే పాము దగ్గరికి లేదా సుబ్రహ్మణ్య స్వామి దగ్గరికి పోయి పాలాభిషేకమైన చెయ్యండి చండీ సప్తసతి పారాయణం చేయండి ఇంకను అతి శక్తివంతమైనటువంటి ఆరోగ్యానికి ఐశ్వర్యానికి అన్నిటికీ చిక్నమైనటువంటి ఈ అతి శక్తివంతమైనటువంటి మాలను ఎంతవరకు అవకాశం ఉంటే అంతవరకు ధరించండి చాలా విశేషమైనటువంటి ఫలితాలను పొందుతారు ఇంకను సకల తొలగి ఆనందంగా ఉండడానికి మీ వయస్సు ఎంత ఉందో అన్ని దీపాలను మీ ఇష్టదైవం కులదైవ దేవాలయంలో నెలకు ఒక్కసారైనా అన్ని సంఖ్యతో దీపం వెలిగించండి విజయోస్తూ